జీవన లో జుస్ లేం రా జుస్ రసవా జీవన లో జుస్ లేం అందుకనేయైన విడుతాన విడి ఇందకనే రాజగణ అడి ఇంతల పొంగుస్తావా ఆ పని చేద్దాం ఆగంద్ర ఏ ఆగంద్ర ఏ కూతులేవ నా ఆగంద్ర ఆగంద్ర ఆ ఆ జనమేన రవి సర్వై కలిలే వస్తుంది నిందింది కదా నేను ఏం చేయను అందుకనే మా చూస్తా అంద కిని చేటరా నా మదవ్ సార్ ఆది నింది ఏమంటావు అది విచనకన్ కుస బండుఆర్ గన పడుస్తావు అరే ప్రేమ్ ఆ బండిదా కొరి ఆ బండి లేదు క్లారిటీ గానే సుందరం అమ్మో కోమనా అయిపోతుంది చంపుతుంటే మీరే చంపాలంటే మూతి మీద టైర్ ఎక్కువ సరైన కట్ట లేకునే పడిపోతుంది అది చూసుకుంటుంది రా ఎక్కడ వాళ్ళను

దూరంగా ఉన్నాను ఎందుకన్నా మంచి కొడుకు బూసిన్నారు మీరు ఎట్లా చూస్తున్నారు అరే ఎవరు దాంట్లో మంచిగా వచ్చి చూడదు దగ్గర గుంజు ఎంతో రైనా తిరిగిరా బాగు కాదు కొండ సినిమా అరే లైట్ లైట్ మీ అలా కోట ముట్టడ కూడా కదా ఇది లైటేరా జీవాల చూశలం బ్రా చూసుర శివా జీవాల చూశలం అదకనేయనా వీడుతాన వీడిందకనే రాదన్నడి ఇంతల పొందుస్తామని ఆ పని జా ఆగిందరే ఏయ్ ఆగిందరే కోట ఏమన్నా ఆగింద ఆగు ఆ జనమేన రండి సల్వై తలే వెతికినే లేదు ఉంటది కదా నేను ఏం చేయను ఎందుకనమ చూస్తా స్టాండ్ కిలే పెట్టురను మదవు సార్

అది చూసుకుంటుందిరా ఎక్కడ వాళ్ళను ఇప్పుడు కదా అదే కదా ఇది లాగుందిరా అంటే నాకీ కొండ సినిమా సినిమా 你们那果子来着？